హాయ్ అండి అందరికీ. బ్రెడ్తో ఒకసారి ఈ స్వీట్ రెసిపీ ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని బ్రెడ్ పీసెస్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అందులో వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి వేసి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో చల్లటి పాలు పోసి అందులోనే 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో పాలు పోసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చేంత వరకు హీట్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోనే షుగర్ వేసి మంచిగా కలుపుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమం అంతా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే యాలకుల పొడి వేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది కొద్దిగా చిక్కగా కావాలి. ఇందులోనే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్ది గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా గరిటెతోటే కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని కొద్దిగా పోసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఆ బ్రెడ్ పీసెస్ మునిగేలాగా పోసుకోవాలి. తర్వాత మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకోవాలి. మిగిలిన కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కూడా ఆ బ్రెడ్ పీసెస్ పైన పోసుకోవాలి. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. ఈ మిశ్రమాన్ని ఇలా వేడిగా కూడా తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ తర్వాత తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.